నా దగ్గర పెట్టండి. ఏకబిల్వం శివార్పణం. ఇంకో రహస్యం చెప్తాను వినండి జాగ్రత్తగా. ఆగమశాస్త్రంలో మీరు ఏదైనా సరే ఒక పువ్వు పెట్టకూడదు, ఏదైనా ఒక అగరబత్తి వెలిగించకూడదు, ఏదైనా ఒక కర్పూర బిళ్ళ పెట్టకూడదు, ఏదైనా ఒక అరటికాయ నైవేద్యం పెట్టకూడదు. ఏకం నా, ఏది ఒకటి పెట్టకూడదు. ఆ ఒకటి మీరు పెడితే ఉన్న ఒకటి కూడా పోతుందన్నమాట. కాబట్టి ఏదైనా రెండు పెట్టాలి. రెండు రెండు అగరొత్తులు, రెండు కర్పూర బిళ్ళలు, రెండు పువ్వులు, కొబ్బరికాయ కొడితే రెండు కొబ్బరి చిప్పలు, లేకపోతే రెండు ఖర్జూరకాయలు. ఈ విధంగా రెండుగా చెప్పారు తప్ప మన శాస్త్రం ఒకటి ఎప్పుడూ చెప్పలేదు. కాబట్టి మీరు దేవ దేవతారాధన చేసేటప్పుడు కానీ, ఆలయాలకు వెళ్ళినప్పుడు కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఏ పూజ ఏ పని చేసినా సరే ఒకటి పెట్టవద్దు. దానివల్ల ఉన్నది కాస్త పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రెండు పెట్టండి. ఇలా రెండుగా ఉండేటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో మన శాస్త్రంలో అన్ని చోట్ల చెప్పబడింది. కానీ కానీ మారేడాకు మాత్రం ఒక్కడు పెడితే చాలట, రెండు అక్కర్లా, మూడక్కర్లా. ఒకటి పెట్టినా సరే, కేజీ మారేడాకుతో పూజ చేసినా సరే, కోటి బిల్వార్చన చేసినా సరే స్వామివారు సంతోషించి మీకిచ్చే ఫలం ఒక్కటే. ఇది మారేడాకుల్లో ఉండేటువంటి రహస్యం. అందువలన ఏమన్నారు? ఏకబిల్వం శివార్పణం. త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వం ఒక్క మారేడాకిస్తే అన్నాడు కదా, బిల్వద్వయం బిల్వత్రయం బిల్వ చతుర్థం అని అనలేదుగా. కాబట్టి ఈ రహస్యాన్ని మీరు గుర్తుపెట్టుకుని మారే కూడా మారేడాకులు దొరకడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఒక్క మారేడాకుని స్వామివారికి గనక సమర్పణ చేసినట్లయితే స్వామివారు లక్ష్మీదేవిని మన అను అనుగ్రహిస్తారు. మీరందరూ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని చూసే ఉంటారు. స్వామివారికి ప్రతిరోజు పాదాల మీద కేవలం తులసీ దళాలు మాత్రమే వేస్తారు. పైనుంచి కింద దాకా రకరకాల పూలు, తోమాల సేవలు అన్నీ చేస్తారు. కానీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద పూలు వేయరు, కేవలం తులసీ దళాలు మాత్రమే సమర్పిస్తారు. అది అక్కడ సంప్రదాయం. ఈ కార్తీక మాసంలో స్వామివారి పాదాల మీద ఆ తులసీ దళాలు కూడా ఇవ్వకుండా కేవలం మారేడు దళాలను మాత్రమే సమర్పిస్తారు. ఇది రహస్యం. కార్తీక మాసంలో శివునికి బిల్వార్చన ఎంత ఇష్టమో తిరుమలలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కూడా అంతే ఇష్టం. కాబట్టి కార్తీక మాసంలో భక్తులైన మీరందరూ, bhakthi tv ద్వారా వీక్షించే కోట్లాది మంది ప్రజలందరూ అవకాశం ఉంటే తప్పనిసరిగా శివలింగం మీద అభిషేకం చేయటం, స్వామివారికి ఒక చిన్న మారేడాకును పెట్టి ఆయన్ని సంతోషింపచేసి మీకు కావలసినటువంటి సౌభాగ్యాలు పొందేటువంటి అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు. ప్రయత్నం చేసి పూజ చేయండి. మూడవది, స్వామివారికి విభూ